నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నేను పురిటి స్నానానికి సింపుల్గా వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. బాలింతలకి ఇన్ఫెక్షన్స్ అలానే స్కిన్ ర్యాషెస్ రాకుండా ఉండేందుకు వేపాకులు, పసుపు ఎక్కువగా వాడతారు. వేపాకుల్లో ఉండే anti bacterial, anti fungal properties చాలా ఉంటాయి. అందుకే వీటిని సాధారణ జీవితంలో చాలా ఎక్కువగా వాడతారు. దోమలు రాకుండా కూడా ఉండాలంటే సాయంత్రం పూట వేపాకులతో పొగ వేసుకుంటే ఒక దోమ కూడా ఇంట్లో ఉండదు. తల్లి బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత పచ్చి పసుపు తీసుకోవాలి. ఇది మంచి యాంటీబయాటిక్, మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ రెండింటిని ఈ విధంగా శనికెల్లో వేసి బాగా నూరుకోవాలి. అలానే కొన్ని వేపాకుల్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని కూడా బాడీ మొత్తం అప్లై చేసుకోవచ్చు స్నానానికి ముందు. తర్వాత ఇలాగా ఈ వాటర్ని పొయ్యి మీద పెట్టి ఈ పేస్ట్ని అందులో వేసేసి ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. హీటర్ వాటర్ని మాత్రం వాడకుండా చూసుకోండి, ఎందుకంటే హీటర్ వాడితే ఇంకా బాడీ అనేది నలుపైపోవడానికి ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. పోనీ ఈ టైంలో గ్యాస్ మీద అయినా కూడా ఈ విధంగా మీరు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.